మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి నియోజకవర్గంలో బెల్లంపల్లిలో మార్కెట్కు ఆనుకొని ఉన్న దళిత సంఘాల ఐక్యవేదికకు అధ్యక్షునిగా గొమాస రాజ్యం గారిని 9 ఉపకులాలు ఏకమై పూలమాలలతో శాల్వాలతో సత్కరించారు. ఆ పిదప జనరల్ బాడీగా ఏర్పడి దళిత సంఘం పటిష్టపరచడానికి మేమంతా సహకరిస్తాం అంటూ ఇంతకు పూర్వం మా దళిత కుల సంఘాలను ఎవరూ పిలవలేదని ఇప్పుడు మీరు పిలిచారు అంటూ సంబురపడుతూ మేమంతా గొమాస రాజన్న అధ్యక్షతన పనిచేయడానికి సంతోషిస్తున్నాం అంటూ సంఘీభావాన్ని వ్యక్తపరిచారు.
అంటే మనకు కూడా అంటే సార్ చూసినప్పుడు ఆలోచన మనం కూడా చేస్తే మనకు కూడా అవకాశాలు వస్తాయి. మనం కూడా ఆ సార్ మంచి పనులు చేసి మనం కూడా మంచి పనులు చేయాలని చెప్పి మనకు అవగాహన వస్తుంది. అంటే దొంగని ఎప్పుడు తప్పు అని చేస్తారో తీసి పక్కకు పెడితేనే అబ్బా ఇట్లాంటి తప్పు జరిగితే తీసేస్తాను, మనం కూడా మంచిగా బతకాలని వేరేటోళ్ళకు కూడా మంచి అవకాశం అనేది దొరుకుతుంది.
మన దళిత సంఘాలన్నీ ఏకమై మనం రేపటి రోజున మనం ఎన్నుకుంటున్నాం, మీరు అందరూ రండి అని మాట్లాడి ఇంటికి వచ్చి ఒక మాట చెప్పిందంటే సంతోషకరం. ఈరోజు వచ్చిన వాళ్ళు మళ్ళీ ఈ పాత అధ్యక్షునికి చేసుడు పనులేమో చేత కాదు. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు అన్న చెప్పిన దాంట్లో నిజానికి నిజం. వాస్తవానికి చేసే పనికి అడ్డువాడు అక్కడికి పోతే గది వస్తుంది, ఇక్కడికి పోతే గిది వస్తుంది అని చెప్పుకున్న నాయకుడు కాడు. కాకపోతే పని తెచ్చి చేసి అది చూపించాలి.
వాళ్ళు వస్తా అంటే కాదనేటోళ్ళు లేరు. ఈ అంబేద్కర్ ఆ రోజు చెప్పింది అదే, దళితునిగా పుట్టిన కానీ దళితునిగా చావాలి. ఇలా మన దళితుల ఈగోలు వాడు ఎదగద్దు, నేనే ఉండాలని ఆంభావం ఈ ఉండి విచ్ఛిన్నమవుతారని ఉండద్దని నా ఆలోచన. ఒకటే సంఘం ఉండాలి. వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి ఏ పదవి కావాలి, అధ్యక్షుడు ఒకటి ఇడిసబెట్టి ఏది అడిగిన ఇద్దాం, అధ్యక్షుడు అయితే ఇయ్యము, అది ఇడిసబెట్టి ఏది అడిగిన ఇద్దాం, ఐక్యత ఉందాం. ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, 50 నుండి కావచ్చు, 100 మంది ఉందాం, 100 పోస్టులు వేసుకుందాం, అన్నీ చేసుకొని ఆరా మన అభివృద్ధి కోసం చేద్దాం. ఒకరి ఆ ఇండివిజువల్ అవసరాలకైతే మన సంఘం వెళ్ళకూడదని నేను కూడా అందరికి చెప్తున్నాను. దళిత సంఘ నాయకులందరికీ ఇండివిజువల్ ఆయన ఏదో తప్పు చేస్తే ఆయనకు మాత్రం మనం వెళ్ళాలి. తప్పు చేసిన క్యాండిడేట్కు మనమంతా పోయి మన సంఘాన్ని కూడా అడ్డు పెట్టద్దా.